ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ప్యాకేజ్ ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరుకు లేకపోయినా ఇన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఆ ఇల్లు బంగారం రెడ్డి ఇల్లు ఆరు ఫోటోలు ఖర్చు పెట్టి ఆ ఇల్లు చెప్పారు రాసుకుండా ఉండండి అన్ని తీసుకోండి ఏ ఆ కావాలో తీసుకోండి బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్ అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షలు ఇప్పుడు ఎందుకు కావాలంటే అది ఇచ్చింది ఇచ్చిన చెప్పదు అని ఎందుకంటే చెప్పకూడదు కుటుంబం కోట్లు ఇస్తే ఏంటి పది కోట్లు ఏంటి ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది బ్రదర్ ముందు కాబట్టి నేను చెప్తున్నాను ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులు ఇచ్చింది నిన్నగాక మొన్న మా పాపని ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు డెబ్బై వేలు పంపించు డెబ్బై వేలు పంపించే అడిగిన క్షణంలో మెసేజ్ వాళ్ళు మెసేజ్ పెడితే మెసేజ్ పడుతుంది ఇది బాధ్యత చెప్పుకూడదు చెప్పాను హైజీ ఇంకా నేను చేయాల్సిన చాలా ఉంది మీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా బ్రెడ్ చేయాల్సిన అవసరం పీజీ చదివితే పీజీ కూడా నేను జీవిస్తాను బ్రిల్డింగ్ బాగా చేయాలి అన్నీ మీరు చూసుకుంటారు తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతిక్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను అంటే పిల్లలు గుర్తారు బాధ్యత లేదు తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను అలా విడిచిపెట్టుకోను వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు ఈరోజు నాన్నని దూషించారు మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేదు మరో పది నిమిషాలు పోతే నాన్న ఉంటాడో లేదు తెలియదు ఈ నాన్న చావుపత్రుకుల మధ్యలో ఉన్నాడు శత్రువుల మధ్యలో ఉన్నాడు చుట్టూ బ్రతులు దువ్వాడ సడు ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో తెలియదు పోతే ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చూసి మాట్లాడాను మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులు కొన్ని వేల కొన్ని ఫోన్ నెంబర్స్ మధ్య తువాడ శ్రీనివాస్ నీకు చంపేస్తాం నరికేస్తాం నీ కారు తగలబెట్టేస్తాం దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడకని నాకు వాదే పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను డెక్కలు పిఎస్ నా స్త్రీ రక్షణ కోసం ఒక వెపనివ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను నాకు రెండు నెలలు ఐదు ఈ రోజు వరకు వెపనివ్వలేదు కాబట్టి నా పరిస్థితి నాకు అర్థమవుతుంది ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాకరిస్తుంది నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు నా పైన పోటీ ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం ఉన్నత కుటుంబం ఆ గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భారతనా చూపించే సోషల్ మూమెంట్స్లో విమెన్ ఎక్కువ టచ్చింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకి రాజకీయాల్లో పిస్తే పనికొస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే వాడవాణి సెకండ్ ఎపిసోడ్ మా జీవితంలో మరొక స్టోరీ వాడి ఈవని మనం మండలి కన్వీనర్గా పెట్టి ఈ తెచ్చి ఇచ్చుకుంటే రెండు వేల ఓట్లు టౌన్లో కలిసిస్తాయి వీళ్ళు చేస్తారా ఆయన ఆయన మామూలు గౌరవం ప్లేదారు అనుకున్నానే కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దుబాడవాణి ఇంత దుర్మార్గంగా నేను ఆ అమ్మాయి యాక్టివ్గా తిరుగుతుంటే సోషల్ మీడియా ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది పార్టీలో పని చేస్తుంది అందరం సరదాగా ఒకసారి తిప్పుతొచ్చిందా కార్యకర్తలు ఆ ఒక్కరి అమ్మాయి రాలేదు చాలా మంది వచ్చారు వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం సరదాగా తిరిగి వచ్చాం ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు సభ్య సమాజం ముందు ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఆమె పేరు పెడితే డీజీపీ ఫర్ ఇంటెలిజెన్స్ లాంటి ఆమె గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతనం చేశారు మహిళ సగటి మహిళకి సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు శ్రీనివాస్ శ్రీనివాస్కి మాధురికి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి మీ జీవితాన్ని దప్పేసి ఆ టిక్కెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడవాడే నేనేం అన్యాయం చేశాను ఏం ద్రోహం చేశాను నాకు మీకు సంబంధాలు ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి మీరు మీ భార్య మీరు మీరు ఖండించ ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారి కన్నవారి దగ్గర పసిపిల్లలు ఉన్నారు నాకు చాలా సరంగ అని ఒక్క సెకండ్లో వెళ్తే హ్యాంగ్ చేసుకుంటాను హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలని కూడా నాకు తింది వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టారు ఇలా చెయ్యి అడ్డు ఇక్కడ నక్ తగలకుండా అలా ఆపాను అంటే అది ప్రమాదం అంట నాకు తింది ఇక్కడ హ్యాంగ్ ఎక్కడ టైట్ అయిన ప్రమాదం అంట అయినప్పుడు కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది అయినప్పుడు ఒక మైండ్ ప్రాణానికి నువ్వు ప్రాణం ఉపయోగిస్తే వస్తుంది అప్పుడు నేను నాకు నాకున్న పరిస్థితి నా కుటుంబంలో నిలు లేని పరిస్థితి నా కుటుంబంలో నాకే సరైన పోదు లేని పరిస్థితి అవకాశం లేని పరిస్థితి ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమె తగ్గే నేనున్నానని చెప్పాను నువ్వు చనిపోవలసిన పని లేదు ముగ్గురు పిల్లలున్నారు పిల్లలతో ప్రాణాలు కోరుకోవాల్సిన పని లేదు చెప్పాను నేను బయటికి వెళ్ళటం నిజమే డ్యాంపులు జరగడం నిజమే ఎవరైనా వెళ్ళటం నిజమే చెప్పాను ఎస్ నాకేమనిపించింది అంటే ఆక్షన్ ఉందో మన కుటుంబం వాళ్ళకి నాశనం అయిపోతున్న ఒక అమ్మాయిని కాపాడడం అండగా నిలబడ్డం ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా దుబ్బాడ శ్రీనివాస్ గారికి మైనస్ అవుతుంది ఆ కుటుంబానికి మైనస్ అవుతుంది పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను తపాసు పని చేయాలన్న కాన్సెప్ట్ ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసిందంటే ఆమె రెస్పాండ్ అయ్యాలని మీకు నీకు ఇవ్వాల్సిన ఇస్తున్నాను ఇప్పుడు ఏంటో మన ఆవశ్యకత ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు వాట్ ఈస్ ద రీజన్ వేసి నేను చెప్తున్నాను కదా అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయిన అడెక్టరీ అడెక్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో జ్యుడిషియల్ జుడిషియల్ లాంగ్వేజ్ లో అంటే మ్యారీడ్ ఉమెన్ అంటే మ్యారీడ్ మ్యాన్ కెన్ హ్యావ్ ఎ ఫ్రెండ్షిప్ దిస్ ఇస్ కాల్ దాని అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్తాను ఎందుకంటే మీకు విషయం ఇంట్లో ఈ చెప్పేళ్ళు ఎలా బ్రతికాను దిస్ ఇస్ మెయిన్ పాయింట్ బలాసలో ఉన్నాను బండి బైండి మెసేజ్లు తను నీకు నాకు విడాకులు నీకు నాకు సంబంధం ఎప్పుడు విడాకులు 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 జీవితంలో ప్రతిరోజు మాట ఏ మెసేజ్లో చూసినా విడాకులు నీకు నాకు సంబంధం లేదు మరి విడాకులు ఇచ్చేయాలని సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు ఇవన్నీ నీకు రాసిచ్చేసాను కదా ఇంకేం చేయాలి ఇది కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేయవన్న నమ్మకం ఏంటి నిన్న రాత్రి వచ్చి తాళం దొరకబుట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటంటే నేను సభ్య సమాజానికి ప్రజలకి నేను అడుగుతున్నాను ప్రజాప్రతినిధిలో ఉన్నాను హౌస్లో అసెంబ్లీలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు గవర్నమెంట్ గవర్నమెంట్లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా ఆది సంవత్సరాలు ప్రజలతో అది అయిపోయినా ఏ అన్యాయం అయిపోయినా మా ఇతరికి మధ్య ఇష్టం లేనప్పుడే మీరు దూరంగా ఉండాలని నేను అనుకున్నా నా పిల్లలకి మాత్రం నేను నా పిల్లల్ని చూసుకున్నా టైకి నా సర్వస్సు నాన్న ఉన్నాడు నాన్న బ్రతుకున్నంత వరకు మీరు వేగవాళ్ళదు మీకు అన్యాయం నాన్న చూపుకున్నాడు మీకు ఇష్టం లేకపోతే నిన్నట్టుకోండి నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి లేకపోతే ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్పుకున్నాను నా హృదయం పూర్వకంగా నేను చెప్తున్నాను నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేస్తున్నాను నా పిల్లలు కనీ తనకు కూడా కావాల్సిన ఆస్తు రాశి రాజకీయ విలువైన ఆస్తు ఇంకేం కావాలంటే ఇస్తాను ఈ డివస్కి వీటికి సంబంధం అయితే లేదు ఎందుకంటే కొంత చెప్పారు ప్రజలే నిర్ణయిస్తారు నేను చేసింది తప్పు అయితే ఆ ప్రతిష్టపాలవుతాం నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే ఆ దేవుడు తరలిస్తే వెంకటేశ్వర స్వామి దేవు వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాం నిర్ణయా సరే పవన్ కళ్యాణ్ ఒక చిట్టిగా చెప్తున్నాను మేరే పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు ఇది నేరం కాదు సుప్రీంకోర్టు ఆ డెసిషన్ కొనసాగుతుంది తప్పింది కాబట్టి నాకు దాపరించు రామారావు గారు లక్ష్మీభారతి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టమని చేసుకున్నారా ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా వ్యక్తి లేని పరిస్థితులే చేశాయ అంటే నేను అతనికి దయచేసి తెచ్చాను అనుకోండి మహానుభావుడు పెద్ద ఆయన కైవసు నాకు ఇష్టంలో నేను రామారావు ఫ్యాన్ విద్యార్థి ఫ్యాన్ ఆయన జీవితం అంతా చర్చ నాకు ఇష్టం ఆ గ్రామారావు